Karimnagar ఆనికి ఎంతటి ఘన చరిత్ర ఉందో అంతే చరిత్ర కలిగిన కాలేజీ అది. ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తుకు మార్గం వేసిన చదువుల నిలయం. ఆ కాలేజీలో చదువుకున్న ఎంతోమంది ఉన్నత స్థాయికి చేరుకొని కాలేజీ ఘన చరిత్రను దశ దిశలా చాటారు. అలాంటి ఘన చరిత్ర కలిగిన ఆ కాలేజీ ఇప్పుడు ఆరాకొర సౌకర్యాలతో కొట్టుమిట్టాడుతుంది. తన దగ్గరకు చదువు కోసం వచ్చే వారికి సౌకర్యాలు కల్పించలేక తనలో తానే కుమిలిపోతుంది. నాడు ఓ వెలుగు వెలిగి నేడు అసౌకర్యాలకు నిలువుగా మారిన karimnagar సైన్స్ వింగ్ కాలేజీపై స్పెషల్ రిపోర్ట్. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ప్రైవేట్ జూనియర్ కాలేజీలు విద్యార్థులతో కలకలలాడుతుంటే ఘనమైన చరిత్ర గల సైన్స్ వింగ్ కాలేజీ మాత్రం విద్యార్థులు రాక నిర్మానుష్యంగా మారింది. కళాశాలలో అధ్యాపకుల కొరత, అరాకొర వసతులు విద్యార్థుల చదువుకు ఆటంకంగా మారాయి. దీనికి తోడు ఇంటర్ పాఠ్యపుస్తకాలు రాకపోవడం దీనస్థితికి అద్దం పడుతుంది. karimnagar జిల్లాలో ఇంటర్మీడియట్ విద్యాశాఖ ఆధ్వర్యంలో మొత్తం పదకొండు ప్రభుత్వ జూనియర్ కళాశాలలున్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీలు మొత్తము కలిపి తొంభై మూడు కళాశాలలు ఇంటర్ విద్యను అందిస్తున్నాయి. కార్పొరేటు, ప్రైవేట్ కాలేజీల పరిస్థితి బాగానే ఉన్నప్పటికీ ప్రభుత్వ కాలేజీలు మాత్రం సమస్యలకు నిలయంగా మారాయి. అధ్యాపకుల కొరత ఓవైపు, వెలుతురు లేని ఇరుకైన తరగతి గదులు, మరుగుదొడ్లు, ఫర్నిచర్ వంటి సమస్యలు కళాశాలలను పట్టి పీడిస్తున్నాయి. జిల్లాలో కొన్ని కళాశాలలకు మరమ్మతుల కోసం నిధులు మంజూరైన ఎన్నికల నియమావళి కారణంగా పనులు ఆగిపోయాయి. ఇంటర్ బోర్డు తీరు పట్ల ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ప్రవేశాలు పెరగని పరిస్థితులు నెలకొన్నాయి. ప్రభుత్వాలు మారినా విద్యా వ్యవస్థలో మాత్రం మార్పు రావడం లేదంటున్నారు విద్యార్థి సంఘాల నాయకులు. గతంలో పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యను భ్రష్టు పట్టించిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడిచినా చర్యలు తీసుకున్న పాపాన పోలేదని ఆరోపిస్తున్నారు. కాలేజీల అభివృద్ధి కోసం అరాకొర నిధులు కేటాయించినా సరిపోని పరిస్థితి నెలకొందని, సరైన సౌకర్యాలు, కాంపౌండ్ వాల్స్ లేక ప్రభుత్వ కాలేజీలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయంటున్నారు. ఇప్పటికైనా పాలకులు, ఉన్నతాధికారులు స్పందించి వెంటనే నిధులు కేటాయించి ప్రభుత్వ కాలేజీల్లో సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు.
ఈరోజు మనం ఈ యొక్క రాష్ట్రంలో విద్యా వ్యవస్థను చూసుకున్నట్టయితే ప్రభుత్వాలు మారినప్పుడు కూడా ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మారతలేదు. గత ప్రభుత్వం చేసినటువంటి విద్యా వ్యవస్థలో పూర్తిగా విద్యని ట్రస్ట్ పట్టించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కొత్త రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా ఈరోజు మనం విద్యా వ్యవస్థలో మార్పులు జరుగుతాయని అనుకున్నప్పుడు కూడా ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఈ యొక్క విద్యాశాఖ మంత్రిని కేటాయించినటువంటి దాఖలు తెలంగాణ రాష్ట్రంలో లేవు. అదేవిధంగా ఇప్పుడు మన karimnagar జిల్లాలో karimnagar నగరంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క karimnagar నగరంలో ఇక్కడ ఆర్ట్స్ కళాశాల ఉంది, అలాగే గవర్నమెంట్ ఇంటర్ కళాశాలలు ఉన్నాయి. ఈ యొక్క కళాశాలలలో వీళ్ళు ఇప్పటికీ ప్రభుత్వం నిధులు కేటాయించినప్పుడు కూడా ఈ యొక్క నిధులు అనేటివి ఎలా ఎలాంటి సరిపోకుండా నిధులు కేటాయించడం జరిగింది. ఇంటర్ గవర్నమెంట్ కళాశాలలో ఇప్పటివరకు ఒక కిటికీలు కానివ్వండి, తలుపులు కానివ్వండి ఏం లేకుండా, అలా టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ లేకుండా ఈరోజు ఒక పాఠ ఒక కళాశాలను నడపడం జరుగుతుంది. ఇప్పటికే ఒక ఇంటర్ కళాశాలలో ప్రిన్సిపాల్ అన్న దాఖలే లేవు ఇప్పటివరకు. అలాగే ఒక కళాశాలలో విద్యార్థులు వెళ్ళి చదువుకోవాలా, ఈరోజు ఆ ఒక కళాశాలలో ఎవరైతే పనులు చేసుకొని ఒక మద్యాన్ని అందులో సేవించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక కళాశాలలో కిటికీలు లేనప్పటికీ, ఒక తలుపులు లేనప్పటికీ అందులో పాములు, తేళ్ళు ఇవంటివి వచ్చేసి విద్యార్థులు బడికి పోలేని ఒక సంఘటన ఈరోజు మనం ఈ యొక్క karimnagar నగరంలో చూసుకుంటున్నాం.